జెంటిల్మెన్ గారు, ఏంటి గొడవ?
ఏం లేదు బాబు, మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా అన్నాను. కాస్త రౌడీజం చేసి దానికి రెండు వేలు అడిగాడు. కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాను. చాచి లంపకాయ కొట్టాడు.
ఇదిగో మంచి బేరం, వెయ్యి రూపాయలు ఇస్తావా? నీ ఇల్లు ఖాళీ చేయించి పెడతాం.
వెయ్యి రూపాయల? అయితే పదండి.
ఏంటి పదండి, అవన్నీ మా వల్ల కాదు, మా గురువు వల్లే అవుద్ది. అడుగో.
నమస్కారం గురువు గారు.
వెయ్యి రూపాయలకు మంచి బేరం ఒప్పుకున్నాం గురు. నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి.
రౌడీయిజం చేసి పెట్టాలా? రఫ్ ఆడిస్తావేమనుకున్నావు?
పాపం ఆయన ఇల్లు ఆయన ఖాళీ చేయించి పెట్టడంలో తప్పే ఉంది, న్యాయమే కదా. ఒప్పుకోగురు
ప్లీజ్.
అంతేనంటావా? సరే
బాబు, ఒక మాట, అది సామాన్యురాలు కాదండి.
రాలు అంటున్నాడు, కొంపతీసి ఆడదా?
అవునండి.
ఆడదాని మీద నా ప్రతాపం చూపించడమా? సిగ్గులేదు. పోతలే.
ఎందుకంటే.
బాబా బాబు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అది ఆడది అనుకుంటే మీరు తలొకతను నన్ను తనండి. ఇదెక్కడ ఆడదురా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి.
పద.
ఇదేనండి ఇల్లు.
చెప్పానుగా, వెళ్ళు.
తప్పదంటారా?
మరేం భయం లేదు, వెళ్ళు. వెంట్రా.
ఏరా,
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉందమ్మా.
మాస్టారు, మాస్టారు.
అందుకని ఆరు సార్లు వస్తారా? ఈ వంక మీద నా శీలాన్ని దోచుకుందామనేగా ఈ కన్యాకుమారి శీలం.
అమ్మా, మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంది తల్లు.
చాలా గొప్ప తల్లి.
ఆ.